టాలీవుడ్ క్రేజీ డైరెక్టర్లలో ఒకరిగా హరీష్ శంకర్ తిరుగులేని ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నాడు. కమర్షియల్ సినిమాలను మాత్రమే తెరకెక్కించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆడియన్స్ ను ఇంప్రెస్ చేయడంలో సక్సెస్ సాధించిన హరీష్ దాదాపు ఆయన నుంచి తెరకెక్కిన అన్ని సినిమాలతోనూ మంచి టాక్ తెచ్చుకున్నాడు. అయితే హరీష్ శంకర్ నుంచి చివరిగా తెరకెక్కిన మిస్టర్ బచ్చన్ మాత్రం రిలీజ్ కు ముందు భారీ అంచనాలు క్రియేట్ చేసినా రిలీజ్ తర్వాత బాక్స్ ఆఫీస్ దగ్గర డీలా పడింది. దారుణమైన డిజాస్టర్ గా నిలిచింది. ఈ క్రమంలోనే హరీష్ నుంచి నెక్స్ట్ రాబోయే సినిమాపై ప్రభావం పడింది. ఇక Tollywood power star Pawan Kalyan Harish Shankar కాంబోలో ustaad bhagat singh ఎప్పటి నుంచో సెట్స్ పై ఉన్న సంగతి తెలిసిందే. తమిళ్ మూవీ తేరీకి రీమేక్ గా రూపొందుతుంది సినిమా. ఈ క్రమంలోనే హరీష్ శంకర్ కు అసలైన టెన్షన్ మొదలైంది. ఈ సినిమా ఇప్పటికే తెలుగులో పోలీసోడు టైటిల్ తో రిలీజ్ అయింది. ఇక రీసెంట్ గా బేబీ జోన్ గా హిందీలోనూ తెరకెక్కింది. అయితే బాలీవుడ్ లో ఏ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. దీంతో ఇప్పుడు పవన్ కోసం హరీష్ శంకర్ ఎలాంటి మార్పులు చేయబోతున్నాడు? ఈ సినిమా తెలుగు ఆడియన్స్ కు కనెక్ట్ అవుతుందా లేదా? ఎలాంటి రిజల్ట్ అందుకుంటుంది? కమర్షియల్ హంగులు అద్దుతున్నాడా? ఆడియన్స్ ని మెప్పించగలడా? అనే అంశాలు ఇంట్రెస్టింగ్ గా మారాయి. మరి హరీష్ శంకర్ ఈ టెన్షన్లన్నింటినీ ఎలా హ్యాండిల్ చేస్తాడో వేచి చూడాలి.